రోజు ముందు 30 సంవత్సరాల కల నెరవేరుతుందనేటువంటి మాదిగ మాదిగ ఉపకులాల సంతోషాన్ని వాడవాడల మండల జిల్లా పరిధిలో ఉన్నటువంటి మాదిగలు ఉపకులాలంతా వారు పండుగలు చేసుకున్నటువంటి ఆ ఉత్సవాలలో నిప్పులు చల్లినట్టుగా చేసినటువంటి మా పద్మశ్రీ గౌరవ మందకృష్ణన్న ఒక నియంత పోకడలకు నిదర్శనంగా ఈ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు నిండు అసెంబ్లీలో చెప్పిన విధంగా మాదిగలకి ఎస్సీ వర్గీకరణ నేను ఖచ్చితంగా కట్టుబడి ఉన్నానని చెప్పి ఆ కట్టుబడినటువంటి మాటనే నెరవేర్చేటువంటి విధానాలకు వారు ముందుకొచ్చి పనిచేస్తున్నప్పుడు దాంట్లో కీలకంగా గౌరవ పెద్దలు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు మాదిగ మాదిగ అనుబంధ కులాల విధానాలను ఏ కులాలు ఏ కులాల మట్టి ఇంక్లూడ్ అయి ఉన్నాయి, డక్కలు ఎక్కడ ఉంది, సింధు ఎక్కడుంది, మాస్టి ఎక్కడుంది, మాలలు ఎక్కడ ఉన్నారని చెప్పి ఒక 2-3 నెలలుగా డ్రాఫ్ట్ రెడీ చేసి ఆ డ్రాఫ్ట్ సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి ఏ తీర్పు అయితే ఉందో దీనికి దానికి మిక్సింగ్ చేసి రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు షమీర్ అఖ్తర్తో పాటు ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారు ఒక క్యాబినెట్ గా వాళ్ళందరూ కూర్చొని ఎవరెవరు కులాలు ఏ రకంగా డెవలప్ అయ్యాయి, ఆ డెవలప్ అయినటువంటి కులాలను ఎక్కడ పెట్టాలి, డెవలప్ కాలని కులాలు ఎక్కడ పెట్టాలని చెప్పి ఒక నిబద్ధతతో రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఏలో దాదాపైన 15 కులాలు, మరి దాంట్లో ప్రధానంగా బీలకెళ్ళి తీసుకొచ్చినటువంటి కులం బుడగజంగ కులం. బీలో గతంలో మాదిగలతో ఉన్నటువంటి కులం, మరి ఆ మాదిగలకెళ్ళి వచ్చినటువంటి కులమే ఏలకు బుడగజంగాల కులం. నాకు అర్థం కాని విషయం ఒకటి కృష్ణమాదిగ గారికి అప్పీల్ చేస్తా ఉన్నాం. నీ ఎమ్మటున్నటువంటి బుడగజంగాల కులాన్ని ఏలకు తీసుకొచ్చి ఏలో వాళ్లకు ప్రధానమైనటువంటి అవకాశాలు కల్పిస్తున్నప్పుడు నీకేమన్నా ప్రాబ్లమా? ఇక్కడ బుడగజంగాలకు సంబంధించిన విషయాలలో వచ్చినప్పుడు వాళ్ళను పక్కన కూర్చోబెట్టుకొని వాళ్ళకి అన్యాయం జరిగిందని చెప్తున్నావే.
అత్యంత వెనుకబడినటువంటి కులం, సమాజానికి దూరంగా ఉన్నటువంటి కులం, సంచార జీవితం గడుపుతున్నటువంటి కులం బుడగజంగానికి ఫస్ట్ ప్రయారిటీ చేసి ఏలో పెడితే ఆ ఏలో ఉండొద్దు, బీలో ఉండొద్దు చెప్పేటువంటి పరిస్థితి తీసుకొస్తా ఉన్నాం. అట్లాగే ఆ కులాలన్నీ ఒక ప్రధానంగా జనాభా నిష్పత్తి ప్రకారంగా బుడగజంగాల కులం 1,31,000 చిల్లరుంటే మిగతా అక్కడ 1000 2000 కులాల మధ్యనే మొత్తం కలిపేసి 1% రావాలంటే 3 లక్షల చిల్లర ఉండాలి. 3 లక్షలు లేకున్నా గానీ ఈ కులాలు అత్యంతంగా వెనకబడ్డాయని చెప్పి ఒక 1% ఏలో పెట్టేసి బిలో 18 కులాలను పెట్టడం జరిగింది. బిలో 18 కులాలు, ఏ కులాలను ఎక్కడ కూడా మార్చకుండా దాంట్లో ఒక 4 కులాలను 5 కులాలను తీసుకొచ్చేసి అక్కడ పెట్టడం జరిగింది. కానీ హైయెస్ట్ కులము మన మాదిగ కులమే దాదాపు 32 లక్షల చిల్లర మంది ఉంది. 32 లక్షల మంది జనాభా కలిగినటువంటి మరి మాదిగలు ఉన్నారు. ప్రధానంగా 9% అంటే మాదిగలే అత్యధికంగా ఆ రిజర్వేషన్ పాలన అనుభవించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు, తీసుకుంటా ఉన్నారు. అట్లాగే సిలో 26 కులాలను పెట్టడం జరిగింది. ఇక్కడ మందకృష్ణ మాదిగ గారికి అర్థమై మాట్లాడుతుండా, అర్థం కాక మాట్లాడుతుండా మాకు అర్థం కావట్లేదు. కృష్ణ మాదిగ గారు ఎవరో ఉన్నారు నిన్న మొన్న ప్రెస్ మీట్ లో మన్యం వాళ్ళు ఉన్నారు, అట్లాగే నేత కాని వాళ్ళు ఉన్నారు, అట్లాగే అసలు సమాజంలో 30 సంవత్సరాల నుంచి వెళ్ళి నేత కాని వాళ్ళు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించినటువంటి వ్యక్తులు నీ పక్కన ఉండి మాట్లాడుతా ఉన్నారు. అసలు నీకు చేదోడు వాడు ఉండి రాష్ట్ర ప్రభుత్వంలో వర్గీకరణ సుప్రీంకోర్టు ఆర్డర్ రాగానే దామోదరాన్ని ఇంటికెళ్లి దామోదరాన్ని ఇంట్లో కూర్చోబెట్టి పెద్దయినా నువ్వు ఉండబట్టికనే ఈ యొక్క కార్యక్రమం ఈ ఎస్సీ వర్గీకరణ దీన్ని మొత్తం ఫలాలను ఏ రకంగా మనం డిక్టేట్ చేస్తే అది ఎట్లా ఎవరెవరికి ఏ రకంగా అందాలని అని చెప్పినటువంటి నువ్వు ఆయన సలహాలు తీసుకొని నీ సలహాలు ఆయనకిచ్చి మీరు ఇద్దరు కలిసి సీఎం దగ్గర పోయినటువంటి పరిస్థితి. మరి నిన్న నువ్వు ఎట్లా పోయినావు సీఎం దగ్గరికి? సీఎం దగ్గరికి దామోదర్ రాజనరసింహ లేకుంటే నువ్వు ఎట్లా పోతావు? దామోదరు రాజనరసింహ లేకుండా సీఎం దగ్గరికి నువ్వు ఎట్లా పోతావు? సీఎంకు నీకున్నటువంటి లోపాయకారగా ఒప్పందాన్ని కూడా బహిర్గతం చేయాలి. సీఎం గారికి నీకున్నటువంటి లోపాయకారం ఏంది? ఒక మంత్రిగా సీఎం గారు కూడా రమ్మనవలసిన అవసరం లేదా? అసలు ఎస్సీ వర్గీకరణ మొత్తం దీని జాబితాను మా వర్గాల ప్రతినిధే కదా దామోదర్ గారు. మా దామోదర్ గారిని లేకుండా నువ్వు ఎట్లా సీఎం గారు కలుస్తావు? సీఎం గారు కూడా నీకెట్లా అపాయింట్మెంట్ ఎట్లా ఇస్తాడు? చాలా తప్పు చేస్తా ఉన్నారు, కన్ఫ్యూజ్ చేస్తా ఉన్నారు. ఇవాళ ఉత్తమ్ కుమార్ రెడ్డి మంచోడేయండి నీకు, ముఖ్యమంత్రి మంచోడేయండి. 24 అవర్స్ ఈ కులాలకు, ఈ వెనుకబడ్డ కులాలకు, అత్యంతంగా వెనుకబడ్డ కులాలతో పాటు మాదిగ కులాల్లో ఉన్నటువంటి బిడ్డలకు అందరికీ కూడా ఒక నెల రోజులలో ఒక 20,000 ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఒక తపనతో 6 నెలలుగా కష్టపడ్డటువంటి వ్యక్తి ఏమో నీకు శత్రువు అయ్యిండు. ఎట్లా శత్రువు అవుతాడు నీకు? మాదిగ కాదా? మాదిగ అనేటువంటి ముద్రనే కదా, మాదిగ అనేటువంటి పదాలతోనే కదా ఆయన దగ్గరికి నువ్వు వెళ్ళింది, ఎన్నోసార్లు కూకొని మాట్లాడింది. నీకు ఈ 4-5 రోజులనే నువ్వు అనుకున్నటువంటి 1,00,000 డబ్బులు ఎవరు ఆపాడు?
లక్షల డప్పుల ప్రోగ్రామ్ ని ఎవరు ఆపారు? నువ్వు అబద్ధం ఎందుకు ప్రచారం చేస్తా ఉన్నావు? మేం కదా మందకృష్ణతో కలిసి నేను కూడా 5 తారీఖు నాడు గెలిచిన కదా, 5 తారీఖు నాడు ఖచ్చితంగా 1,00,000 డప్పుల ప్రోగ్రాం పెట్టాలి, వాళ్ళ కృతజ్ఞత తెలపాలి. అక్కడ ఉన్నటువంటి బీజేపీలను, టీఆర్ఎస్లను, కాంగ్రెస్ ఎవరినైనా విలువ మొత్తం మీద ఈ ప్రోగ్రాం ఆయోద్దని చెప్పి నేను కదా నీతో ఇంట్లో మాట్లాడింది, ఖచ్చితంగా జరపాలని చెప్పిన కదా. అంటే అన్నం పెట్టిన సున్నం పెట్టే పరిస్థితి తీసుకొస్తారా మీరు? అన్నం పెట్టినటువంటి ఇవాళ 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటంలో ఎంతో మంది అమరులైనటువంటి, ఎంతో మంది జైలు పోయినటువంటి బిడ్డల బలిదానాలు కదా, దాన్ని కూడా నువ్వు జీర్ణించుకోకుండా కాంగ్రెస్ పార్టీ అడ్వాన్స్ అయింది, దామోదర్ అన్న అడ్వాన్స్ అయిండు, మన పేర్లు ఎక్కడ ఖరాబ్ అయిపోతాయి అన్నట్టుగా నువ్వు ఎందుకు భయపడతా ఉన్నావు? 7 తారీఖు నాడు హైదరాబాద్ పెట్టి గౌరవ ముఖ్యమంత్రి గారిని పిలిచి ఉత్తమ